గోత్రభవస్య ప్రసాదమహేస్య రాజేశ్వరనామి రామేశ్వరనామ రవళి నామి విహాన్ కృష్ణమహేస్య హర్షిత్ రమణమహేస్య
రాజేశ్వరి, రామేశ్వరరావు, రవళి, విహాన్ కృష్ణ, హర్షిత్ వాసు, గంగాధర, గంగాధర,
గంగాధర గోత్రస్య వాసనామధేయస్య లక్ష్మీప్రియాంకనామి ముఖేష్ నవజగన్మస్య వినోదనామస్య
వాసు, లక్ష్మీప్రియ, ముఖేష్,
దీక్షిత్
విశ్వేశ్వరమస్య కాశీ గుప్తానామి అజయనామధేయస్య సాయినామస్య సకుటుంబస్య
అజయ్, సాహితీ నవ్య,
దీపిక, దీపిక,
సకుటుంబస్య భామస్య పసునల గోత్రభస్య ఆశ్రమస్య గంగాభారతి నామి సోదిత్య ఆదిత్యనామధేయస్య సకుటుంబస్య రాజగోత్రస్య వెంకటేశ్వరనామధేయస్య విజయనామి కిషోరనామధేయస్య సకుటుంబస్య
పసుపునల నాగేశ్వర, గంగాపార్, సౌదిత్య.
నాగం
పిరంబైన గోత్రభస్య నాగమస్య
షిత్.
ఓం భద్రాద్ర రామచంద్ర చరణ జానైకమంత్రాత్మకం ధీరం రామ గుహావాసినం హరివరం గోదావరి తీరం మారుతే మహాబాలో పూజయామి. భగవతకాయ మహాగల్భో పూజయామి. అంగరామిత్రాయ మహాజంఘే పూజయామి. రామదాసాయ మహావరం పూజయామి. అశగ్నహాయ మహాగడిం పూజయామి. లంకాదహనాయ మహాబాలం పూజయామి. సంజీవనగార్థే మహాస్కంధో పూజయామి. సౌమిత్రే ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి. పృథ్వీరసకంఠాయ నమః కంఠం పూజయామి. రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి. మంత్రైస్తరామాయణాయ నమః వక్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. విఘ్నరామ పార్వతి శరణమవ్యం చతుర్బాహవే నమః. ఓం సంజీవరణగాత్ర సంజీవ ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుత్యాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవమంత్రప్రదాయకాయ నమః. ఓం అశోకమణికాచేత్రే నమః. ఓం సర్వమాయా నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశినే నమః. ఓం పరమంత్రనిరాకర్తే నమః. ఓం పరేంద్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేనా సహాయాకృతే నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయే నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. సర్వతంత్రాత్మికాయ నమః. కవీశ్వరాయ నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ప్రభవే నమః. ఓం వరసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం భవిష్యచ్చరాయణాయ నమః. ఓం రత్నకుండలదీప్తమతే నమః. ఓం సంచార నివారసన్నలం హరానజుగోదంగం సర్వవిద్యాత్మకే నమః. బలపరాక్రమకారాగ్రహం శృంఖలాబంధమోదకాయ నమః. ఓం సాగరోద్ధారకాయ నమః. ఓం ప్రాజ్ఞే నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేసరిసుతాయ నమః. ఓం సీతాశోకనివారణాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాలార్కసదృశాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవక్రాంతకాయ నమః. లక్ష్మణ ప్రాణధాత్రే వజ్రకాయ నమః. జీవన సంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. దైత్యకార విఘాతరక్షాన్ రంగాచరణాభైరవం పంచోక్రాయ నమః. మహాతపసే నమః. సంజీవి వజ్రాయ నమః. సింహికా ప్రాణవజ్రం గంధమాదరశేఖరాయ అభయాంజనేయ స్వామినే నమః. దేవసర్వాసనకాయ ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ.
విష్ణోర్యత్తరణం మరీయమూర్ధానమలంకరిష్యసీనమజ్జనస భక్తిచిత్రదూలికా భవ.
భార్గవుడు.
భార్గవ సకుటుంబ సహ
శేషయ్య
శేషాగోత్రవశిలాశిలారామ.
అక్షగ్రహాయ నమః. కటిం పూజయామి. లంకాదహనాయ నమః. వాలం పూజయామి. సంజీవనగాత్రే నమః. నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవమంత్రప్రదాయకాయ నమః. ఓం శోకమణికాచేత్రే నమః. ఓం సర్వమాయా భంజనాయ నమః. ఓం రక్షావిధ్వంసకారకాయ నమః. ఓం పరమా పరవిద్యాపరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశినే నమః. నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయే నమః. సర్వమంత్రస్వరూపవతే నమః. సర్వతంత్రాత్మికాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. కపిసేనానాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ప్రభవే నమః. ఓం పరసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం భవిష్యచ్చంద్రారణాయ నమః. ఓం రత్నకుండలదీప్తమతే నమః. ఓం సంచాలధ్వానసన్నలం భవానజగోచరాయ నమః. గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగ్రహముక్తరే నమః. శృంఖలాబంధమోచకాయ నమః. సాగరోద్ధారకాయ నమః. రాజ్ఞే నమః. రామదూతాయ నమః. ప్రతాపవతే నమః. వానరాయ నమః. ఓం కేసరి సుతాయ నమః. సీతాశోకనివారణంజనాగర్భసంభూతనం బాలార్కసదృశాయ నమః. విభీషణ ప్రియకరానంద శక్రియోక్లాంతక లక్ష్మణ ప్రాణధాత్రే వజ్రకాయ నమః. జనజనజనో భక్తందైత్యకార విఘాతాయ నమః. అక్షాంద్రకాంచరణాభేనం పంచోక్రమహారసల్లంకిణీ.
ప్రాణబజన గంధమాదన శైలాస్తలంకా ప్రవిధాయకం సుగ్రీవజం ధీరాన్ మాం శూరాయ మహాదైత్యకులాంతకాయ నమః.
లక్ష్మీ చరణాక్షాంకటాక్షాశ్రయం సరసవేషకం విష్ణోః పరంపరకం సదా శంకసౌరే
జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్ భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాశ్రమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు మన అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనం ద్వారా ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తి కృపా కటాక్షముల ద్వారా మనందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం సిద్ధించాలని ఆ రామచంద్ర ప్రభు, అభయాంజనేయ స్వామి ప్రభు మనను వజ్ర సమానమైనటువంటి యొక్క శరీరాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతూ మనందరికీ కూడా స్వామి మంగళాశాసనాన్ని తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ మాఘమాసం చాలా విశేషమైనది. మన మాఘమాసోత్సవాల్లో భాగంగా మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయం అందు విశేషంగా మనం ఈ రోజుకి ఏడవ రోజు నిత్యం కూడాను ఆదిత్య హృదయం, సంక్షేప రామాయణము, మనీ సూక్త సహిత హనుమద్మూల మంత్రహవనం చేస్తూ ఉన్నాము. భక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది తమ గోత్రనామాలు నమోదు చేసుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. కనుక స్థానికంగా ఉన్న భక్తులు అందరికీ కూడాను చక్కటి అవకాశం ఇది. నదీ తీరంలో, గౌతమి నదీ తీరంలో ఉన్నటువంటి వేంచేసినటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఆచరించడం అనేది మాఘమాసంలో పాపాన్ని పోగొట్టేటువంటి మాఘమాసంలో విశేషమైనటువంటి స్వామి ఆజ్ఞ చేసినటువంటి చక్కటి హోమం ఇది. కనుక భక్తులంతా కూడా పాల్గొని విరివిగా స్వామి అనుగ్రహాన్ని పొందాలని, విద్యార్థులు ఉన్నత విద్యను, ఆరోగ్యార్థులు చక్కటి ఆరోగ్యాన్ని, ఉద్యోగం కావాల్సిన వాళ్ళు మంచి ఉద్యోగాన్ని పొందాలని స్వామిని వేడుకుంటూ మీ అందరికీ మనందరికీ కూడాను మంగళాశాసనాలు, స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు ఉండాలని తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.